హలో నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మనం చికెన్ ఫ్రై చేసుకున్నామండి. దాన్ని ఏ విధంగా ఉందా అని మీకు ముందు టేస్ట్ చూసి ఆ తర్వాత మీకు వీడియో పెడతానండి. ఇప్పుడైతే నేను చికెన్ ఫ్రై, టమాటో రసం, గారెలు ఇవన్నీ కూడా నేను నా సండే లంచ్లో ఈ విధంగా చక్కగా నేను తిని మీకు ఆ టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఆ తర్వాత మీరు నా వీడియోని చూసి మీరు కూడా ఆ విధంగా మీ లంచ్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. సండేని ఈ విధంగా చక్కగా మీరు ఎంజాయ్ చేయండి. బాగుందండి చికెన్, నేను చేసిన ఫ్రై అద్భుతంగా ఉందండి. ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ చికెన్ ఫ్రై ఈజీగా ఉంటుందండి, అద్భుతమైన టేస్ట్ అయితే ఉంటుంది. నేనైతే టమాటా రసం వేసుకున్నాను, గారె వేసుకున్నాను, చక్కగా తింటున్నానండి. అదిరిపోయే టేస్ట్ ఉండేది. కాబట్టి మీరు కూడా ఈ విధంగా ఎంజాయ్ చేయాలి అంటే తప్పకుండా చికెన్ ఫ్రై ఇలా చేసుకోండి. చికెన్ ఫ్రైని మాత్రం తప్పకుండా మర్చిపోద్దండి. ఇది ఒక్కసారైనా ట్రై చేయి తగ్గ చికెన్ ఫ్రై అద్భుతంగా ఉంటుందండి. ఎక్కువ మసాలాస్ ఏమి వేయము, కానీ ఈజీగా ఉంటుంది. మనం బయటికి వెళ్ళి ఎక్కడికైనా ఇంటికి వచ్చి మనకు టైం తక్కువ ఉందనుకోండి, అప్పుడు మనం టకటకా చేసుకొని తినేటువంటి చికెన్ ఫ్రై. కాబట్టి మీరు కూడా నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చూసారా నేను ఏ విధంగా తింటున్నానో, అద్భుతంగా ఉందండి. రుచి మాత్రం చాలా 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 బాగుంది. ఇంకా దేనికి తిరుగులేదండి. ఒకసారి మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చిందనేది నాకు చెప్పండి. ముందైతే ఇప్పుడు నేను పెట్టే వీడియోనైతే మీరు కంపల్సరీ చూడండి. చూసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చిన్న కమెంట్ అయితే చేయండి, చిన్న కమెంట్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మాత్రం నా వీడియోని కమెంట్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు సబ్స్క్రైబ్ చేసుకుని తర్వాత కమెంట్ చేయండి. బా అద్భుతంగా ఉందండి చికెన్ ఫ్రై, ఈ చార్, టమోటా రసం. టమోటా రసం కూడా నా వీడియోలు పెట్టాను నేను మీకు మన ఛానల్లో. తప్పకుండా టమోటా రసాన్ని కూడా మీరు వాచ్ చేయండి. Wow wow wow, what a lunch, what a taste. Tomato రసానికి చికెన్కి బాబా కాంబినేషన్ ఎలా ఉందంటే అదిరిపోయిందండి. ఈ రెండు ఎప్పుడైనా మీరు టమాటా రసం, చింతపండు లేకుండా టమాటా రసాన్ని పెట్టాను. గారి తింటున్నాను చూసారా, గారి అద్భుతంగా ఉంది. గారి వీడియో కూడా పెట్టాను మీకు, అది కూడా మీరైతే వాచ్ చేయండి. నా లంచ్ని ఇంకా నేను ఆపాలనిపించట్లేదండి, ఇంకా తినాలి తినాలి అనిపిస్తుంది, అంత బాగుంది. వావ్, ఇంకా మాటలు లేవండి, ఇంకా మాట్లాడలేను నేను.
చికెన్ ఫ్రై, టమాటో రసం, గారె, సండే స్పెషల్ లంచ్ నాది. మీ లంచ్ని ఎలా ఎంజాయ్ చేశారు అనేది అయితే నాకైతే కమెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే కర్రీని స్టార్ట్ చేసుకుందామండి. ముందు మనం మ్యాగ్నేట్ చేసి అయితే పెట్టుకుందాం చికెన్ని. ఇగోండి, కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా వాసన రాకుండా, నీసు వాసన రాకుండా క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. సాల్ట్ నిమ్మకాయ వేసి కడుక్కుంటే నీసు వాసన ఉండదండి. దాంట్లో కడిగిన తర్వాత ఇవ్వండి 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. 3 ఉల్లిపాయలు తీసుకొని పేస్ట్ చేసుకొని ఈ విధంగా వేసుకోండి. ఆనియన్స్, సాల్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని కూడా మీరు కొంచెం పసుపు కూడా వేసుకోండి. వేసుకొని మనం ఒక అర్ధగంట పాటు మ్యాగ్నేట్ చేసి అయితే పక్కన పెట్టుకుందాం ఈ చికెన్ని. బాగా కలపండి. ఉప్పు కారం ఇవన్నీ కూడా మనకు ముక్కలకి ఈవెన్గా పట్టేలాగైతే కలిపి పక్కనైతే పెట్టుకోండి. ఒక అర్ధగంట పాటు మ్యాగ్నేట్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడు మ్యాగ్నేట్ చేసింది అనమాట. మనం మ్యాగ్నేట్ చేసింది ఒక అర్ధగంట అయిపోయిందండి. ఇప్పుడైతే మనం చేసుకుందాం. మీరు ఇలా మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకోవటం వల్ల మనకి చికెన్ బాగా ఉప్పు కారం పట్టి బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఫ్రై చేసుకుంటున్నాం. చికెన్ ఫ్రై సెమీ లాగా ఉంటుంది చికెన్ ఫ్రై అండి, చాలా బాగుంటుంది ఇది. ఈ విధంగా మీరు చేసుకున్నారంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఎక్కువ మనం మసాలాస్ వేసుకోము, సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది. మీరు మసాలాలు ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయలు కానీ ఏమన్నా వేసుకునేటప్పుడు మీరు నూరి వేసుకోండి, అంతేగాని ఫ్రిడ్జ్లో పెట్టినవి అవి అయితే యూజ్ చేయొద్దు. ఇదిగోండి, ఇప్పుడైతే మనం ఉప్పు కారం పసుపు కలిపి పెట్టుకొని అర్ధగంట పెట్టుకున్న చికెన్ అయితే ఇప్పుడైతే మనం తీసుకున్నాము. అర్ధగంట అయిపోయిందండి. ఇప్పుడైతే ఒక పాన్ తీసుకొని దాంట్లో ఒక 6 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఈ విధంగా ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం నూనె తక్కువ తినాలి అనుకున్న వాళ్ళు 4 టేబుల్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. 4 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఈ విధంగా 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, చికెన్ని దీంట్లో వేసేద్దాం. ఇదిగోండి, చూసారా, కలర్ఫుల్గా ఉంది కదా, మంచి కలర్లో మంచి కారం అండి నేను వేసింది. ఇప్పుడైతే మనం చికెన్ని ఫ్రై చేసుకుందాం ఈ విధంగా. దాంట్లో వచ్చిన వాటర్ ఉంటుంది కదా, వాటర్ పోయే వరకు కూడా మనం ఫ్రై లాగా చేసుకుందాం చికెన్ని.
ఈజీగా చేసుకోవచ్చండి ఈ చికెన్ ఫ్రై. టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఎవరైనా సరే, బ్యాచిలర్స్ కానీ బిగినర్స్ కానీ ఎవరైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకొని మీ జాబ్స్కి మీరు వెళ్ళిపోవచ్చండి, మీ కాలేజెస్కి మీరు వెళ్ళిపోవచ్చు. ఈజీగా ఉంటుంది, చికెన్ తిన్నట్లు ఉంటుంది, మంచి టేస్ట్గా అయితే ఉంటుంది. ఇలా చేసుకున్నారంటే మాత్రం పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు కూడా ఇంట్లో వదలకుండా అయితే తింటారండి. మీరు బ్యాచిలర్స్ కానీ బిగినర్స్ అయితే మాత్రం ఈ విధంగా అయితే చేసుకోండి. 3 పచ్చిమిరకాయలను కూడా చాప్ చేసి ఈ విధంగా వేసుకొని మొత్తాన్ని అయితే వేయించండి. చెప్పాను కదా వాటర్, దాంట్లో వాటర్ వస్తాయి కదా, వాటర్ కూడా వెళ్ళిపోయే వరకు. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే రోట్లో వేసి నూరుకుందామండి. మనమైతే రోట్లో వేసుకొని నూరుకుందాము. ఒక అంగుళం వరకు అల్లము, ఎల్లుల్లిపాయ ఒక గబ్బం తీసుకోండి. రోట్లో వేసుకొని నూరుకున్నట్లయితే అబ్బా ఎంత బాగుంటుందో. ఫ్రిడ్జ్లో మాత్రం మీరు ఎప్పుడు వాడద్దండి. ఫ్రిడ్జ్లో పెట్టి నాన్ వెజ్లో మాత్రం మీరు ఫ్రిడ్జ్లో పెట్టిన స్టోరేజ్ ఉన్నది అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడద్దు. ఎందుకంటే మనం అంత కాస్ట్లీ పెట్టుకొని నాన్ వెజ్ తెచ్చుకున్నప్పుడు దానికి టేస్ట్ ఎందుకు పోగొట్టుకోవటం మనం కదా. ఇప్పుడైతే రోట్లో ఊరిని అలా కచ్చబచ్చ నూరుకుంటే సరిపోతుంది. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. మనం ఆ విధంగా వేసుకుంటే మాత్రం అద్భుతమైన టేస్ట్ని అయితే మీరు చూస్తారండి. ఓపిక చేసుకొని మీరు అలా అయితే నూరుకున్నారంటే రోట్లో బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం మెత్తగా అయిన తర్వాత మనం వేగుతున్న చికెన్లో అయితే మనం యాడ్ చేసుకుందామండి. మీరు అద్భుతమైన చికెన్ తినాలి ఫ్రై అనుకుంటే మాత్రం కంపల్సరీ నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే నేను ఏ విధంగా చేశానో ఆ విధంగా అయితే మీరు చేసుకుని తిన్నట్లయితే సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే ఎలా వచ్చింది అని మీరు చేసుకుని నాకైతే కమెంట్ చేసి అయితే చెప్పండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం మెత్తగా అయితే నూరుకుందాం రోట్లో పెట్టుకొని. ఇదిగోండి నూరేసాము. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో పెట్టుకొని మన చికెన్లో వాటర్ ఎవాపరేట్ అయిపోయిన తర్వాత వేద్దామండి. ఏదైనా రోట్లో వేసుకొని నూరుకున్నది అద్భుతంగా ఉంటుందండి. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ దానికంటే దీని టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో చేపల కూరలో కానీ ఫిష్ దేంట్లో అయినా సరే నాన్ వెజ్లో మాత్రం మీరు ఫ్రెష్గా నూరుకున్నదే వేసుకోండి. ఇదిగోండి ఇప్పుడైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేద్దాం. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేసేద్దామండి. నూరుకున్నది అట్లా కొంచెం ఎక్కువ తక్కువ ఉంటుంది కాబట్టి మనం 2 మీకైతే గుర్తుగా 2 టేబుల్ స్పూన్ వరకు అయితే మీరు వేసుకోండి. ఇదిగోండి చికెన్ అయితే చూసారు కదా, సగం మగ్గిపోయిందండి. సగం మగ్గిపోయి సూపర్ టేస్ట్గా అయితే ఉన్న చికెన్ అయితే మనం రెడీ చేసుకుంటున్నాం. చికెన్ ఫ్రైని అద్భుతం అండి, చాలా బాగుంటుంది. అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది అనమాట. ఈ విధంగా ఈజీ ప్రిపరేషన్. ఇదిగోండి ఇప్పుడైతే అలాగా మీరు కొంచెం కలుపుకొని దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి.
మీరు ఈజీగా చేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే మీరు ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మీరు ఒక 2 స్పూన్స్ వరకు యాడ్ చేసుకోండి, సరిపోతుంది. మనం తీసుకున్నది కేజీ చికెన్ అనమాట. 2 స్పూన్స్ అయితే సరిపోతుందండి. 2 స్పూన్స్ వేసుకోండి. మీరు ఎక్కువ తక్కువ మిగిలితే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీరు వెజ్ వండుకున్నప్పుడు యూజ్ చేసుకోండి. చూసారు కదా, ఇప్పుడైతే మనకి మగ్గిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి వేసేసుకుందాం. అది 2 స్పూన్స్ అండి. నేను వేసిన పెద్ద స్పూన్తో కాబట్టి 2 స్పూన్స్ వస్తుంది దాంతో. ఇదిగోండి, ఇప్పుడైతే బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలకు పట్టే వరకు కూడా మనమైతే వాటర్ పోయలేదండి. మనకి దాంట్లో నుంచి వాటర్ కూడా ఎగిరిపోతుంది. ఇప్పుడైతే మీరు అటు ఇటు కలుపుకొని చక్కగా అల్లం వెల్లుల్లి పేస్టు వాసన పోయే వరకు యాడ్ చేసుకోండి. కొంచెం మూత పెట్టండి, అల్లం వెల్లుల్లి పేస్టు స్మెల్ పోయే వరకు కూడా వేగనివ్వండి. ఇప్పుడైతే ఒకసారి మూత తీసుకొచ్చేసారు, వాటర్ అంతా వెళ్ళిపోయినాయి. ఇప్పుడు మనం గరం మసాలా యాడ్ చేసుకుందామండి. 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా. గరం మసాలా అంటే ఏముంటుందంటే చెక్క, లవంగ, ఇలాచి, కొంచెం మన ఏంటి బ్లాక్గా పొడుగ్గా ఉంటుంది కదండి, జాపత్రి వేయొద్దండి. కొంచెం మీ దగ్గర ఏమైనా ఉంటే మరాఠీ మొగ్గ వేసుకోండి. ఒక్క స్టార్ ఉంటే స్టార్ కూడా యాడ్ చేసుకోండి. అట్లా అనమాట. దాంట్లో మనకి గరం మసాలా వస్తుందన్నమాట. ఇవన్నీ వేసి చక్కగా పౌడర్ చేసుకోండి. గరం మసాలా వేసుకుందాం. ఇప్పుడైతే మాత్రం నెయ్యి వేసుకుందాం మనం. నెయ్యి ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసానండి. ఈ నెయ్యి వేయటం వల్ల ఈ చికెన్కి అద్భుతమైన టేస్ట్ వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి, వెరైటీగా ఉంటుంది. తప్పకుండా అయితే ఇది ట్రై చేయండి మీరు. ఒకసారి మూత పెట్టండి. అంతేనండి, మనకైతే రెడీ అయిపోయింది. మనం రెడీ చేసుకున్నాం టమాటో రసం. చూసారు కదా, మనకి చక్కగా ఈజీగా ప్రిపేర్ చేసుకునేది మనకి రెడీ అయిపోయిందండి చికెన్. దీన్ని అయితే మనం బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. నేనైతే సండే స్పెషల్గా టమాటో రసం పెట్టుకున్నాను. చక్కగా చికెన్ ఇలా ఫ్రై చేసుకున్నాను. గారి పిండి ఉంటే గారెలు వేసుకున్నాను. ఇలా అయితే సండేని ఎంజాయ్ చేస్తున్నానండి. మీరు ఎలా ఎంజాయ్ చేశారు, మీరు ఏం తిన్నారు, నాకైతే చిన్న కామెంట్ చేసి అయితే చెప్పండి.
చూసారు కదా, ఇప్పుడైతే నేను వైట్ రైస్లో ఏ విధంగా ఉంది మనకి అని మీకు తిని చూపించాను కదా ముందు నేను. మీరు కూడా ఈ విధంగా వైట్ రైస్లో నేను ముందు వీడియోలో ఎలా తిని చూసానో అలా ఎంజాయ్ చేసుకోండి. మీకు నచ్చిందా ఈ ఫ్రై? గారెలు కూడా వేసుకున్నానండి నేను. టమాటో రసం అద్భుతంగా ఉంది. ఈ టమాటా రసం వీడియో కూడా మీకు నేనైతే పెట్టాను. తప్పకుండా మీరు నా ఛానల్ని వాచ్ చేయండి. వాచ్ చేసి మీరైతే టమాటా రసాన్ని కూడా మీరు చూడండి. టమాటో రసం, చికెన్ ఫ్రై, గారి ఇవన్నీ పెట్టానండి మీకు వీడియోస్. ఇప్పుడైతే మొత్తం టోటల్గా నా లంచ్ ఇలా ఉందన్నమాట. Sunday special lunch. మీరు కూడా మీ లంచ్ని ఇలాగా డెకరేట్ చేసుకోండి, అరేంజ్ చేసుకొని తృప్తిగా అయితే తినండి. కోటి విద్యలు కోటి కొరకే అన్నారు కదండి. కాబట్టి ముందు ఫుడ్ని చక్కగా ఇలాగ ఎంజాయ్ చేసుకోండి.